గత క్లాస్ మీరు చూసే ఉంటారు. ఆ క్లాసుకు చెందినటువంటి ఒక రెండు ప్రశ్నలు, వీటి యొక్క జవాబులు కామెంట్లో మీరు తెలియపరచండి. లేదంటే ప్రయత్నం చేయండి. వీటి యొక్క జవాబులు చివరిలో లభిస్తాయి మనకి. ప్రయత్నం చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చేసిన తప్పులు మళ్ళీ పరీక్షల్లో మనం ఆ తప్పులు చేయకూడదు. ఇక్కడే తప్పులు చేయకపోతే, అంటే ఇక్కడ ప్రయత్నం చేయకపోతే ఇవే తప్పులు ఆ పరీక్షలో వచ్చేస్తాయి. కాబట్టి ప్రయత్నం కోసం, ఆ తప్పులు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడం కోసం ఈ ప్రశ్నలు. ప, వ వర్ణాలకు వేసే యతి ఏది? ప, వ వర్ణాలకండి. ప అక్షరానికి, వ అక్షరానికి ఆ రెండు అక్షరాలు కూడా యతి వేస్తాం. ఆ యతి ఏమిటో మీరు కామెంట్లో జవాబు పెట్టండి. అలాగే రెండో ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటి? వకారానికి ప, ఫ, బ, భ. వకారానికి ప, ఫ, బ, భ. వీటికి సంబంధ యతి ఏది? వీటి సంబంధ యతి అంటే ప అనే అక్షరం, వ అనే అక్షరానికి ప, ఫ, బ, భ ఈ నాలుగు అక్షరాలతో కూడా, ఈ ఒక్క అక్షరానికి నాలుగు అక్షరాలు ఏ అక్షరానికైనా సరే యతి వేయవచ్చు. మరి అది ఏ రకమైన యతో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. ప, వ ఈ రెండింటికి యతి వేస్తే దాన్ని ఏమంటారు? వ అనే అక్షరంతో ప, ఫ, బ, భ ఈ నాలుగు అక్షరాలతో యతి వేస్తే అది ఏ రకమైన యతి అనేది మీకు తెలిసే ఉంటుంది. కామెంట్లో జవాబు పెట్టండి. జవాబులు తెలియకపోతే బాధపడవలసిన అవసరం లేదు. వీటి చివర మనకు జవాబులు లభిస్తూ ఉంటాయి. ప్రయత్నం చేయండి మిత్రులారా.